నేను ఫస్ట్ పొద్దున్నే లెగిసిన ఎమ్మటే ఇంట్లో పని అయిపోయిన తర్వాత వంటగదిలోకి వెళ్ళి ఫస్ట్ చేసేది స్టవ్ అయితే తుడుస్తానమాట. స్టవ్ తుడవకుండా కనీసం టీ కూడా పెట్టను నేను స్టవ్ మీద. ఎందుకన్నా నాకు ఫస్ట్ నుంచి ఇంకా అలా పడిపోయింది. నేను వంట చేసేటప్పుడు కూడా ఏదన్నా తాలింపు వేసేటప్పుడు కానీ, పప్పు ఉడికేటప్పుడు కానీ ఆ చిందులు వచ్చి గ్యాస్ మీద పడతా ఉంటుంది కదా, అన్నం పొంగు వచ్చినా కానీ ఆఖరికి ఇంకా పక్కనే నుంచొని ఇంకొక క్లాత్ తీసుకొని తుడుస్తూ ఉంటాను. నా పాత పడిపోయిన డ్రెస్సులు, టాప్స్ అన్నీ నేను గ్యాస్ తుడవటానికే పెడతా ఉంటాను. నేను పెట్టినమ్మటే ఇంక మా ఆయన తీసి పడేస్తూ ఉంటాడు. మళ్ళీ నేను నా డ్రెస్సులో నుంచి పాతది ఏదో ఒకటి వెతికి మళ్ళీ గ్యాస్ తుడవటానికి పెడతానే ఉంటాను. ఇట్లా నాకు గ్యాస్ నీట్గా ఉంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట వంట చేయటానికి. అసలు గ్యాస్ నీట్గా ఉంటే ఎంత వంట అయినా చేసుకుంటాను. ఈ అలవాటు నాకు ఎందుకు వచ్చిందంటే ఎప్పుడన్నా ఎవరన్నా చుట్టాలు కానీ లేకపోతే ఇళ్ళ పక్కన వాళ్ళు కానీ ఇంట్లోకి గవక్కన దేనికన్నా అవసరం అప్పుడు వస్తే ఎక్కడ చూసి బాగోలేదు అనుకుంటారు. అట్లా ఎవ్వరు అనుకోకూడదు, ఎప్పుడు నీట్గా కనిపించాలని ఇట్లా చేస్తాను.